వీడియోలు చూసి మీ అన్ని స్టేటస్ పెట్టుకుంటారు సార్ రోజు ఉంది ఇప్పుడు పరిస్థితి ఈ బస్సు ఇప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది సార్ మాకు ఏమైతుంది అంటే మా లేడీస్ అసలు కేక్కట్లేదు సార్ అందరు బస్సులు ఎక్కుతున్నారు దానివల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది సార్ మరి వన్ ఏదో ప్రాఫిట్ చేసిండ్రు కదా ఇది చేస్తామని చేస్తున్నారు ఏం చేస్తలేదు సార్ ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది చాలా మంది ఆటో డ్రైవర్తో కూడా సార్ రమ్మీ ఓటేసింది కదా అవును సార్ మిర్యానా కూడా పెడుతుంది అప్పుడు రోజు పదిహేను వందలు రెండు వేలు చేస్తుంటాం సార్ ఇప్పుడు ఐదు వందలు అవుతుంది సార్ పొద్దున్న నుంచి ఒక టూ హండ్రెడ్ మాత్రమే సార్ నా ఆలోచన ప్రకారం అయితే రోజు మేము రెండు వేలు సంపాదించుకుంటాం కదా సార్ రోజుకి ఒక పదిహేను వందలు చొప్పున నెలకు ఒక పదిహేను వేలు రోజు ఐదు వందల లాగా నెలకు పదిహేను వేలు అట్లా మాకు రైతులకు ఎట్లు ఇస్తుర్రో మాకు కూడా అట్లా ఇవ్వాలి తెలంగాణ మొత్తం ఆరు లక్షల మంది ఉంటారంట సార్ మూట కొంటూరులో అయితే ఒక పదిహేను వందల మంది ఉంటారు సార్ మండలం మొత్తం మీద నేను టెన్త్ సార్ అక్కడ నాకు ఇంత తెలివి లేకుండా సార్ చాలా మంది కేసీఆర్ సార్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం టాక్సీ మాఫీ చేసారు కదా సార్ అప్పుడు

పిల్లలకు కూడా హలో చెప్పు ఎప్పుడన్నా తీసుకొస్తా అంటే చెప్పలేం కలుస్తా చాలా హ్యాపీగా ఉంది సార్ మీరు మా ఆటోలు తగ్గడం